ఈ ధరణి చట్టం గురించి మనకందరికీ తెలుసు, కింద కూర్చున్న వాళ్ళకి తెలుసు, మీద కూర్చున్న వాళ్ళకి తెలుసు. మనం ఎన్నో పోరాటాలు చేసినాం, ఎన్నో దీక్షలు చేసినాం, రిలే నిరాహార దీక్షలు కూడా చేసినాం. ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి కలెక్టరేట్ ముంగల్నే పెద్ద ధర్నా ప్రోగ్రాం కూడా చేసినాం మనం, మనకందరికీ తెలిసింది. మరి ఈ చట్టం గురించి చెప్పాలంటే ఇది పాత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసిన ప్రభుత్వం పెద్దలు ఓ నలుగురు కూర్చొని తయారు చేసిన చట్టం ఇది. ఆ నలుగురికి వాళ్ళ కుటుంబానికి లాభమైన చట్టం ఇది. మరి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రైతులు ఈ చట్టంతో చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితులు మనందరికీ తెలిసినవే. మరి ప్రజాప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ ధరణి పోర్టల్ను తీసేసి ఒక మంచి చట్టాన్ని రైతులకు సంబంధించి కానీ సామాన్య మానవులకు సంబంధించి కానీ మంచి చట్టాన్ని తీసుకొని వస్తా అని ఆ రోజు ప్రామిస్ చేసిండు. మరి అదేవిధంగా ఈరోజు ఈ భూభారతి చట్టాన్ని అందరికీ అనుకూలంగా ఉండే చట్టాన్ని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వము, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రివర్గం అందరూ.
వారసులు చనిపోతే వాళ్ళ వారసుల పేరు మీద చేయాలంటే ఒక దరఖాస్తు పెడితే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఒక వాళ్ళ వారసులకు ఎంక్వైరీ చేసి గడువు తీసుకుని విచారించిన తర్వాతనే చేయడం జరుగుతుంది. గతంలో ఏముండే, ఒక చనిపోయినాక వాళ్ళ దరఖాస్తులు పెట్టి వాళ్ళు ఏదో డిక్లరేషన్ ఇస్తే నలుగురు పిల్లలు, ఒక ఒక ఆయన ఇక్కడ ఉంటాడు, ఒకడు హైదరాబాద్లో ఉంటాడు, ఒకడు హైదరాబాద్ ఒకడు అమెరికాలో ఉంటారు. కానీ వాళ్ళు డిక్లరేషన్లో ఇద్దరు ఇస్తే ఇద్దరు పేరు మీద చేసేటోళ్ళు. ఎందుకు విచారణ లేకుండా ప్రజలపై ఎంక్వైరీ చేయనీయకుండా కూడా డైరెక్ట్గా అప్రూవల్ చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు విచారణ చేసి నెల నెల వ్యవధి లోపల దాన్ని పరిష్కరించాలి. ఒకవేళ చేయకుంటే బై డిఫాల్ట్ అది సక్సెషన్ అయిపోతుంది. ఒకవేళ సక్సెషన్ అయితే పొరపాటు.
భూభారతి చట్టం గురించి రైతుల అవగాహన సదస్సుకు విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు మరియు రాష్ట్ర శాసన సభాపతి గారు శ్రీ గడ్డం ప్రసాద్ సార్ గారిని వేదికపైకి. ఈ చట్టాన్ని పురస్కరించుకొని రైతులకు అందరికీ కూడా ఒక అవగాహన.
మీద ఎంతగా బాధపడుతున్నారన్నది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ చట్టం లోపల ఎన్నో మనకి అవకాశాలు, అంటే మన సమస్యలను మన స్థాయిలోనే పరిష్కరించుకున్నటువంటి వెసులుబాటు ప్రభుత్వం ద్వారా కల్ప-
పాస్బుక్ వచ్చింది, పాత మ్యూటేషన్ కట్టుకుని అయింది, మేము కబ్జాలో ఉంది, మేము సాదా బయాలలో కొని కొని ఉంది, కానీ మాకి పాస్బుక్ రాకుండా ఉంటే వారి వారసులకి పాస్బుక్ రావడం జరిగింది. సాల్వ్ చేసి నిష్ఠతోటి పని చేసి తీరుతాను. నాకు అవకాశం ఇచ్చిన సభకి నమస్కారాలు, ధన్యవాదాలు.
వాటన్నిటిని సమూలంగా పరిష్కరించి రైతుల యొక్క.